ఇప్పుడు ఇంకెవరన్నా చేసేటోళ్ళు ఇంకెవరికైనా బలపరచండి. ఓకే, ఇప్పుడు ఒక్క ఇప్పుడు ఒక్కసారి దీనికి అందరు సభ్యులు ప్రెసిడెంట్గా ఆమోదం ఓకే అని అంటే అందరు చేతులు లేపండి.
చేతిలో పట్టుకుని చెప్పండి, చేతిలో పట్టుకుని అందరు.
లేపండి, చేతి అందరికి సమ్మతం అయితే.
లేపి లేపి ఓకేనా?
ఓకే,
రైట్.
ఇప్పుడు భయ్ అని చెప్పి చెప్పిండు, బలపరచండి.
ఇప్పుడు సెక్రటరీ
ఇంకేదైనా పేరు ఎవరైనా ప్రపోజ్ చేస్తారా? అయితే అందరు చేతులు లేపండి. ట్రెజరర్ ఎవరు ఇంకా బలపరచుకోవాలి? ఎవరు? ఎస్విఎస్ గంగారెడ్డి. అందరు చే ఇంకెవరైనా ఉన్నారా కాంపిటీషన్?
చేస్తున్నావు.
ఇంకెవరైనా ట్రెజరర్కు ఉన్నారా? సరే, అందరు బలపరిచి చేతులు లేపండి ప్లీజ్. రైట్, ఈ మూడు డిక్లేర్ డిక్లేర్ అయితే ఇప్పుడు యునానిమస్ ఏవైతే ప్రకటించిండ్రో మిగిలిన బాడీని కూడా మరి అబ్జర్వర్ గారు చేతికిస్తున్నాం. ప్రతి ఒక్కరు దానికి ఆమోదం తెలిపితే ప్రతి ఒక్కరు చేయి లేపండి. వాలీబాల్ అసోసియేషన్ అబ్జర్వర్ ఇక్కడ గారు ఫస్ట్ చదివి చదివినాక మాట్లాడారు.
తెలంగాణ వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శుల ఆదేశానుసారం మరి నిజామాబాద్ జిల్లా నూతన కమిటీ ఏర్పాటు కొరకు కొరకు ఈరోజు ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ మరియు ఎలక్షన్ సమావేశానికి మరి విచ్చేసిన నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మరియు తెలంగాణ రాష్ట్ర వాలీబాల్ సంఘం ప్రధాన కార్యదర్శి మరియు వాలీబాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఉపాధ్యక్షులు ఎన్వి హనుమంతరెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాగే వేదిక మీద ఉన్న పెద్దలు నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లేష్ గౌడ్ గారికి, అన్న సెక్రటరీ ట్రెజరర్ కాంతి గంగారెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఈరోజు సర్వసభ్య సమావేశానికి నన్ను మరి పరిశీలకులుగా, అధ్యక్షులుగా మరొకసారి అందరి పేర్లు చదువుతాను. మీరందరూ కూడా చేతులెత్తి చప్పట్ల ద్వారా మరి ఎన్నికైనట్లు మరి మద్దతు తెలప తెలపాలని మీ అందరినీ కోరుతున్నాను. మరి ప్రెసిడెంట్గా ఎన్వి హనుమంతరెడ్డి గారు, జనరల్ సెక్రటరీగా బి మల్లేష్ గౌడ్ గారు, వైస్ ప్రెసిడెంట్గా కాంతి గంగారెడ్డి గారు,
Vice president sir.
Vice ప్రెసిడెంట్గా
నీకు లేవు, ఓటు వేసేటప్పుడు నీకు వేసుకోవా?
వి నీరజారెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్గా టి సురేష్ గారు, జాయింట్ సెక్రటరీగా
లేవు.
గడ్డం మధు గారు,
ఇలా సురేష్ నమస్తే పెట్టుకో.
మోహన్ గారు. ట్రెజరర్గా మనం వేదిక మీదనే ఉన్నారు. సునీత నాయక్ గారు, మీ లేకున్నా మీరు అందరు చేయి లేపాల్సిందిగా కోరుతున్నాను. నీరజారెడ్డి గారు.
అధ్యక్షుడిని B Mallesh Goud general secretary, Kanthi Gangareddy గారు వైస్ ప్రెసిడెంట్, నీరజ రెడ్డి గారు సెకండ్ వైస్ ప్రెసిడెంట్, ఈ సురేష్ మూడో vice president, joint secretary first Gaddam Madhu, joint secretary Gaddam Srinivas Padakal, joint secretary Gangamohan Jakranpally, treasurer వచ్చేసి ఏనుగు గంగారెడ్డి, ఈసీ మెంబర్లు ఆనంద్ బీటీ, నెక్స్ట్ భూపతి, తర్వాత సునీత, ఈసీ మెంబర్ మా కిషన్ నాయక్, బి రాము. వీళ్ళు టోటల్ థర్టీన్ మెంబర్స్ని తీసుకోవటం జరిగింది, థర్టీన్ ఫోర్టీన్ తీసుకోవటం జరిగింది. ఇంకా తర్వాత కూడా మిగిలిన ఒక ఐదు ఆరు పోస్టులు మళ్ళీ భర్తీ కూడా అవుతాయి. తర్వాత అథ్లెటిక్ కమిటీ అని స్టూడెంట్స్ ఎవరైతే ఆడిన పిల్లలు మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళది కూడా అథ్లెటిక్ బాడీలో తీసుకోవటం జరుగుతుంది. నలుగురిని, ఇద్దరు గర్ల్స్ ఇద్దరు బాయ్స్ని మెరిట్ స్టూడెంట్ మెరిట్ ప్లేయర్స్ని ఈ బాడీలో తీసుకోవటం జరుగుతుంది. తర్వాత మరి మీరు అందరూ కూడా మా మీద నమ్మకం ఉంచి మరి మాకు మీరు అవకాశం ఇచ్చిన దానికి ఖచ్చితంగా రూరల్ బేస్డ్ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆణిముత్యాలని మరి మంచి పర్ఫార్మెన్స్ ఉన్న పిల్లల్ని ఖచ్చితంగా స్టేట్ లెవెల్లో కానివ్వండి, అవకాశం ఉంటే నేషనల్స్లో కానివ్వండి, ఇంకా అవకాశం ఉంటే ఇండియాకు కూడా ఆడే విధంగా మా ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తామని. ఎందుకంటే మన advantage federation of India Jan వైస్ ప్రెసిడెంట్గా కూడా నేను ఉన్నా కాబట్టి, జనరల్ సెక్రటరీ తెలంగాణ స్టేట్లో ఉన్నా కాబట్టి, మరి మనం అడ్వాంటేజ్ తీసుకొని మన పిల్లలకు న్యాయం చేకూరే విధంగా, మన పిల్లలనే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి పిల్లలు ఆడే పిల్లలకు న్యాయం చేసే విధంగా, ఎందుకంటే మేము ఎప్పుడు కూడా రికమెండేషన్స్ని ప్రోత్సహించము, పర్ఫార్మెన్స్ ఉన్న పిల్లలకే ప్రోత్సాహ ఖచ్చితంగా సెలెక్షన్ చేసి వాళ్ళని పంపించడం జరుగుతుంది. కాబట్టి మనకు రిజల్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా మంచి రిజల్ట్స్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం.
అసోసియేషన్ ఆదేశానుసారము నిజామాబాద్ జిల్లా volleyball association general body cum elections కార్యక్రమానికి స్టేట్ అబ్జర్వర్గా వచ్చేసినటువంటి శ్రీనివాస్ అన్న శ్రీనివాస్ గారికి, అలాగే నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు, state volleyball association general secretary గౌరవనీయులు ఎల్వి హనుమంత్ రెడ్డి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ చార్మి గంగన్న గారు, మరియు ఈ ట్రెజరర్గా ఎన్ గంగారెడ్డి గారు, మరి జాయింట్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడిన నూతనంగా ఎన్నుకోబడిన వాలీబాల్ అసోసియేషన్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులకు, వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు, మరి స్పోర్ట్స్ లవర్స్కి, నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ మెంబర్స్కి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆదేశానుసారము నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఇక్కడ పనిచేస్తున్నది. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతిభ గల క్రీడాకారులను నన్ను నలుమూలల నుంచి సేకరించి మరి ఇక్కడ ఉన్నటువంటి మా నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ సభ్యులు మరి అందరూ కూడా వారు కోచింగ్లు ఇచ్చి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, మరి జాతీయ స్థాయిలో పంపడానికి ఇక్కడ ఉన్నటువంటి నా సోదరులు వీళ్ళందరూ కూడా మరి ఎంతో కృషి ఉంది దీని వెనుక. మరి పిల్లలకు గత ఎనిమిది సంవత్సరాల్లో పన్నెండు మంది నుంచి పదిహేను మంది వరకు పోలీసు కావచ్చు, మిలిటరీలో కావచ్చు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. మరి తెలంగాణ వాలీబాల్ అసోసియేషన్ మొత్తం ముప్పై మూడు జిల్లాలలో కూడా సుమారుగా ఒక నూట ఎనిమిది మందికి సంతకాలు చేసినట్టు కూడా నాకు తెలుసు సార్. మరి వివిధ జాబులు, స్పోర్ట్స్ కోటాలో జాబులు వాలీబాల్లోకి రావడం నిజంగా అభినందనీయం సార్. మీ ఆధ్వర్యంలో మరి నలుమూలలో ఉన్నటువంటి ప్రతిభ గల క్రీడాకారులకు మనము చేయూతనిచ్చి వారికి ఒక జీవితంలో స్థిరపడే విధంగా వారికి రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఆడడానికి మరి అవకాశాలు కల్పించిన నిజామాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ కార్యవర్గానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మరి నెక్స్ట్ జరగబోయే ఎక్కడైతే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, గ్రామ స్థాయి నుంచి కూడా మేము అన్ని గ్రామ స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, అక్కడి వరకు కూడా రాష్ట్ర స్థాయి కూడా కోచింగ్ క్యాంపులు పెట్టి మరి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మా హనుమంత్ రెడ్డి గారు అధ్యక్షన ద్వారా మేము తప్పకుండా వారికి క్యాంపులు ఇచ్చి మరి ప్రతిభావంతుల క్రీడాకారులను జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి అక్కడ ఎంపిక చేసి
ఇదే స్టేజ్ మీద నూతనంగా ఎన్నికైన అధ్యక్ష కార్యదర్శులకు సన్మానాన్ని అందజేస్తున్నారు.
D Y S O observer, D I district sports, district youth sports Prashanth గారికి కూడా సన్మానం.
మళ్ళీ సరే ఇటు రండి.
నేడు నిజామాబాద్ వాలీబాల్ అసోసియేషన్ ఎలక్షన్స్ అయినాయి. ఇందులో ప్రెసిడెంట్గా నేను, మల్లేష్ గౌడ్ గారు జనరల్ సెక్రటరీగా, ఏనుగు గంగారెడ్డి గారు ట్రెజరర్గా, మిగిలిన ముగ్గురు వైస్ ప్రెసిడెంట్లు, ముగ్గురు జాయింట్ సెక్రటరీలు, ఒక ట్రెజరర్ ఆల్రెడీ అయిపోయింది, ప్లస్ ఐదుగురు ఈసీ మెంబర్లని తీసుకోవటం జరిగింది. ఇంకొక జాయింట్ సెక్రటరీని కూడా ఇందులో తీసుకోవటం జరిగింది అడిషనల్గా, యాదగిరిని. సో ఈ ప- పదిహేను మంది సభ్యులు మరి ఈరోజు ఎన్నుకొని మన జిల్లాలోని అన్ని టోర్నమెంట్స్ని, ఇప్పుడు జరగబోయే అన్ని టోర్నమెంట్స్ని షెడ్యూల్స్ వచ్చింది. దాని ప్రకారంగా అన్ని టోర్నమెంట్స్ నిర్వర్తిస్తూ ఇంటర్ డిస్ట్రిక్ట్లో మన జిల్లాని టాప్లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేను ఇప్పుడు జనరల్ సెక్రటరీగా ఆల్రెడీ తెలంగాణ స్టేట్కు జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అదేవిధంగా వాలీబాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు కూడా వైస్ ప్రెసిడెంట్గా ఇప్పుడు నేను మొన్న ఎలక్షన్స్లో గెలవటం జరిగింది. మరి ఇప్పటి వరకు మా జిల్లా నుంచి ఎందరో క్రీడాకారులు, స్టేట్ నుంచి కూడా యాజ్ ఎ జనరల్ సెక్రటరీగా స్టేట్ నుంచి కూడా ఎందరో క్రీడాకారులు కానిస్టేబుల్ జాబ్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్లో కానివ్వండి, సేల్ ట్యాక్స్లో కానివ్వండి, మరి ఎందరో పిల్లలు కాలేజీలకు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, సివిల్ సివిల్ దానిలో కూడా మరి ఎందరికో సీట్స్ రావడం జరిగింది. టూ పర్సెంట్ కోటా ఏదైతే గవర్నమెంట్ ఇస్తుందో ఆ కోటాలో భాగంగా మరి నాణ్యమైన క్రీడాకారులకు, నైపుణ్యం గల క్రీడాకారులకు మరి ఈరోజు జాబ్స్ రావటం జరిగింది. వారికి ప్రతి ఒక్కరికి ఫామ్ టు సిగ్నేచర్స్ కోసం నేను ఎప్పుడు కూడా ఏ సమయంలో కూడా వాళ్ళకు అందుబాటులో ఉంటూ ఎవ్వరికి కూడా ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాల్లో ఫామ్ టూ ఒక్కటి కూడా ఎవరికి మిస్ అయిన దాఖలాలు లేవు. అవసరం పడితే పేద పిల్లలు నల్గొండ నుంచి రైల్వే స్టేషన్లో వస్తే కొంపెల్లిలో నేనున్న సంతకం కోసం ఇబ్బంది అవుతుంది ఆడపిల్లలకు అని చెప్పి రైల్వే స్టేషన్ పోయి నేను సంతకాలు చేసి వారికి ఫామ్ టూ కోసం ఈరోజు మంచి జాబ్స్లో మంచి పొజిషన్లో ఉన్నారు. అది చాలా కూడా గర్వకారణం. ఎప్పుడు కూడా మనము సక్సెస్ కోసం, విజయం కోసం పనిచేస్తే మనం ఒక మాస్టర్లం అవుతాం. కానీ అదేవిధంగా తృప్తి కోసం పనిచేస్తే ఒక లెజెండ్ కావచ్చు. కాబట్టి మనము తృప్తితో తృప్తితో పనిచేస్తే విజయం ఆటోమేటిక్గా మన పాకెట్లోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి తృప్తితో మా దగ్గర ఉన్న మా బాడీయే కాకుండా మా దగ్గర ఉన్న ప్రతి కోచెస్ కూడా చిత్తశుద్ధితో వారు అంకిత భావంతో వాళ్ళకు కోచింగ్ ఇస్తూ ఎందరో నైపుణ్యం గల పిల్లలని ఈరోజు విజయానికి చేకూరే విధంగా మరియు వాళ్లకు అవార్డ్స్ వచ్చే విధంగా మెరిట్ స్టూడెంట్స్, మెరిట్ ప్లేయర్గా తీర్చిదిద్దడానికి వారు ప్రోత్సహిస్తున్నారు. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ నిజామాబాద్ వాలీబాల్ అసోసియేషన్ తరఫున ఈరోజు ప్రతి క్రీడాకారులకు మేము ఈ నాలుగు సంవత్సరాల చిత్త చిత్తశుద్ధితో వారి బాగు కోసమే ఎట్టి పరిస్థితుల్లో ఏ రికమెండేషన్స్ కానివ్వండి, డబ్బు ప్రబోలా కానీ దేనికి కూడా మేము దానికి వంచ ఉంచకుండా ఖచ్చితంగా వారి పిల్లల భవిష్యత్తు కోసం పాటుపడతామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే షెడ్యూల్ ఆల్రెడీ వచ్చింది. ఇంకా షెడ్యూల్డ్ జాతీయ ఆర్మూర్లో కష్టం నేషనల్స్ ఇక్కడ నిర్వర్తించడం అనేది. అటువంటి మౌలిక సదుపాయాలు ఇక్కడ కల్పించలేము. ఎందుకంటే నేషనల్స్ నుంచి చాలా కోచెస్ వస్తుంటారు, విఐపీస్ వస్తుంటారు, చేస్తుంటారు. ఇక్కడ మన దగ్గర లాడ్జింగ్ కానీ, గ్రౌండ్ కానీ, వాళ్ళకు బాత్రూమ్స్, లాట్రిన్స్, ఈ మౌలిక సదుపాయాలు కల్పించలేము మనం ఇక్కడ. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో మంచి హోటల్స్ వచ్చి, మంచి గ్రౌండ్స్ వచ్చి అప్పుడు మనం చేయొచ్చు. కానీ హైదరాబాద్లో ప్రయత్నం చేస్తున్నాం ఒక నేషనల్స్ నిర్వర్తించడానికి. ఒకవేళ అది సాధ్యపడితే అది కావచ్చు, ఈసారి కావచ్చు. నెక్స్ట్ టైం అయితే గన్ షాట్ మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
రాష్ట్ర స్థాయి ఆర్మూర్ బిడ్డ కాబట్టి నేను క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ సంవత్సరం నాకు ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మరియు తెలంగాణ వాలీబాల్ మరియు జిల్లాది ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం ఒకటి నేను స్కిప్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వేరే జిల్లా వాళ్ళు చాలా కాంపిటీషన్లో ఉన్నారు, వారికి అవకాశం. ఇప్పుడు నేను జనరల్ సెక్రటరీగా అడ్వాంటేజ్ తీసుకుంటే రేపు ప్రొద్దున వాళ్ళు జనరల్ సెక్రటరీ ఉండి వాళ్ళు ఖచ్చితంగా తీసుకుపోయిన మాకు అవకాశం ఇవ్వలేదు అనే ఆలోచనలు ఉంటాయి. ఆ ప్రపోజల్స్ ఇప్పటి నుంచే నెక్స్ట్ ఇయర్ మాకు కావాలి అని చెప్పి పెడుతూ పెడితే అప్పుడు గౌరవప్రదంగా ఉంటుంది, వాళ్ళందరితో మనం చెప్పుకోగలుగుతాం అన్న ఉద్దేశం మీద. ఎందుకంటే ఇప్పుడు విఎఫ్ఐ వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నా కాబట్టి వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారని అపోహ రావచ్చు. దానికోసమని ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ ప్రయత్నం చేస్తాం. Thank you.